Hi aspirants, good morning అండి. Let's start new series. I hope ఈ సిరీస్ మీకు తప్పకుండా నచ్చుతుంది అండ్ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రిలిమ్స్కి. దీంట్లో ముఖ్యంగా like will be giving statements and ఆ స్టేట్మెంట్స్లో ఏంటి రాంగ్ స్టేట్మెంట్, రాంగ్ ఎక్కడుంది అని చూసి రైట్ స్టేట్మెంట్స్ ఏంటో తెలుసుకుందాం. దాని ద్వారా మనకి కాన్సెప్చువల్ క్లారిటీ కూడా తెచ్చుకుందాం. అలా will be learning lots of concepts for U P S C prelims twenty twenty four. Let's start. First statement first statement మనం చూసినట్టయితే ecology only studies the relationship between living organisms ignoring non living factors. ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. ఎందుకంటే ecology it focus on interactions between organisms only and wrong wrong and organisms plus their physical surroundings. ఇది right statements. Physical surroundings most will be non living factors. So ecology అనేది relationship between the organism and their non living factors, surrounding non living factors కూడా ఇంక్లూడ్ చేసి మనం స్టడీ చేస్తాం కాబట్టి అది రైట్ స్టేట్మెంట్ అవుతుంది. సో ఫస్ట్ స్టేట్మెంట్ అనేది రాంగ్. సెకండ్ స్టేట్మెంట్ మనం చూస్తే population growth models exclusive rely on exclusively rely on exponential growth neglecting logistic patterns అన్నాడు. సో ఇది is wrong thing. ఎందుకంటే పాపులిస్టిక్ గ్రోత్ మోడల్స్ ఏవైతే ఉంటాయో మనం స్టడీ చేసేటప్పుడు both exponential and logistic growth patterns కూడా ఇంక్లూడ్ చేసి పాపులిస్ట్ గ్రోత్ మోడల్స్ స్టడీ చేస్తాం, population growth models. So neglecting అనేది wrong statement. This is wrong statement. Third statement మనం చూసినట్టయితే aquatic ecosystems are limited to marine environment excluding fresh water bodies. Aquatic ecosystem అంటే ఏంటంటే మెరైన్ ఎన్విరాన్మెంట్ మాత్రమే ఇంక్లూడ్ అవుతుంది, ఫ్రెష్ బాడీస్ ఇంక్లూడ్ చేయదు అని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్ అండి. ఎందుకంటే ఆక్వాటిక్ ఎకోసిస్టమ్ అంటే బోత్ are limited అన్నాడు కదా, కాదు, both both marine plus excluding wrong అండి ఫ్రెష్ వాటర్ బాడీస్ రెండు కలిపితేనే మనకి ఆక్వాటిక్ ఎకోసిస్టమ్ అంటే ఏంటో తెలుస్తుంది. తర్వాత fourth statement biogeochemical cycles play no role in nutrient cycling which is solely controlled by individual organisms అన్నాడు. ఇది రాంగ్ థింగ్ అండి. ఎందుకంటే బయోజియోకెమికల్ సైకిల్లో న్యూట్రియంట్ సైకిల్ కి రోల్ లేదు అన్నాడు. ఇది రాంగ్ థింగ్. బయోజియోకెమికల్ సైకిల్స్ లో flow of nutri flow of nutrients ఉంటుంది, ఫ్లో ఆఫ్ న్యూట్రియంట్స్ ఉంటుంది. సో ఈ బయోజియోకెమికల్ సైకిల్ అనేది they regulate the flow of nutrients అండి. సో ఆబ్వియస్లీ కాబట్టి ఇది wrong statement. So which is solely control by individual organisms అనేది రాంగ్ స్టేట్మెంట్ అనమాట. So will let's go to the next one, fifth one. Fifth one వచ్చి the hydrological cycles solely operate with the in atmosphere excluding interactions with land and oceans అనే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. హైడ్రాలజికల్ సైకిల్స్ మనం చూస్తే it involves the movement of water between Excluding wrong. Movement within atmosphere plus land plus oceans. So వీటన్నిటిలోనూ సో హైడ్రాలజికల్ సైకిల్ అనేది అట్మాస్ఫియర్ నుంచి ల్యాండ్కి, ల్యాండ్ నుంచి వాటర్కి, ఈ సైకిల్ ఏదైతే ఉందో అది మొత్తం కలిపితే మనకి హైడ్రాలజికల్ సైకిల్ అవుతుంది. కాబట్టి ఆ స్టేట్మెంట్ రాంగ్. దాని తర్వాత సిక్స్త్ స్టేట్మెంట్ మనం చూస్తే individual organisms rely solely on external factors for sur for survival disregarding internal process అనేది స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది రాంగ్ స్టేట్మెంట్ అయింది. ఎందుకంటే స్మాలెస్ట్ యూనిట్ ఈ బయోస్ఫియర్ మొత్తంలో స్మాలెస్ట్ యూనిట్ మనం మనం లైక్ ఎకోసిస్టమ్లో మనం చూసినట్టయితే ఎవరి ఎకోసిస్టమ్లో ఇండివిజువల్, పాపులేషన్, కమ్యూనిటీ, దాని తర్వాత ఎకోసిస్టమ్, దాని తర్వాత ఈ లెవెల్ అన్నిట్లోనూ స్మాలెస్ట్ ఏదైతే ఇండివిజువల్ ఉంటుందో అది అది ఎందుకు స్మాలెస్ట్ అంటే ఎందుకంటే that it can function independently అనమాట. So rely on external factors for survival, solely rely అన్నాడు. సే అవ్వచ్చు, బట్ అది బతకడానికి కంప్లీట్ గా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ మీదే ఉంటుందంటే రాంగ్. ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఏమి లేకోకుండా బతకగలిగే శక్తి ఉంటుంది కాబట్టి దాన్ని ఇండివిజువల్ అన్నాం అనమాట. సో ఇది right statement. So has the ability to function independently, ఇది రైట్ స్టేట్మెంట్ అవుతుంది. Then will go to the seventh one అండి. సెవెంత్ మనం చూస్తే populations only consist of organisms that physically interact excluding genetic relationships అని ఇచ్చాడు. ఇది మనం చూస్తే పాపులేషన్ రెఫర్స్ టు, యాక్చువల్గా మనకు పాపులేషన్ అంటే ఏంటో తెలియాలి. It refers to community of inter breeding organisms. Physically interact కాదు, ఫిజికల్లీ ఇంటరాక్ట్ కాదు, మనకి ఇంటర్ బ్రీడింగ్ ఆర్గానిజమ్స్ ఉండాలి. అందుకే మనం స్పీసీస్ అంటే ఏమంటున్నాం, స్పీసీస్ అంటే ఏంటి, దాని వాటి మధ్య రీప్రొడక్షన్ జరగాలి. At the same time they need to give the fertile offspring. Fertile offspring ఇవ్వగలిగితేనే దాన్ని స్పీసీస్ అంటున్నాం. ఒక ఒక స్పీసీస్ సంబంధించిన పాపులేషన్ కౌంట్ మొత్తాన్ని మనం పాపులేషన్ అంటున్నాం. కాబట్టి ఇన్బ్రీడింగ్ ఉండి ఇక్కడ ఎక్స్క్లూడింగ్ జెనెటిక్ రిలేషన్షిప్స్, ఇది కూడా రాంగ్ అండి. ఎందుకంటే with in the same species కాబట్టి ఆబ్వియస్లీ జెనెటిక్ రిలేషన్షిప్ అనేది మెయింటైన్ అవుతుంది. అండ్ స్పీసీస్ అంటే మీరు ఇంకో డెఫినేషన్ కూడా తెలుసుకోండి, ఇక్కడ ఇవ్వలేదు. స్పీసీస్ అంటే గిన లైక్ మేల్ ఫిమేల్ ఏదైతే ఉందో they able to able to reproduce fertile offspring. ఎప్పుడైతే అవి ఫర్టైల్ ఆఫ్ స్ప్రింగ్ ని ఇవ్వగలుగుతాయో ఆ రెండు వాటికి జెనెటిక్ కాంపోనెంట్ కూడా ఇంక్లూడ్, జెనెటిక్ కాంపోనెంట్ కూడా రిలేషన్షిప్ లో ఇంక్లూడ్ అవుతుంది కాబట్టి ఈ ఆప్షన్ అనేది రాంగ్. సో సెవెంత్ స్టేట్మెంట్ అనేది అది. సో I my attempt is ఈ రాంగ్ స్టేట్మెంట్స్ నుంచి కొద్ది కాన్సెప్చువల్ క్లారిటీ కూడా తెచ్చుకోవాలి వెరీ ఫాస్ట్ గా. Let's see the eighth statement.
Communities are formed solely by organisms of the same species, neglecting inter species interactions. So communities అనేది మనం చదివేటప్పుడు సేమ్ స్పీసీస్ మధ్య ఇంటరాక్షన్ మాత్రం మనం చదువుతాము, ఇంటర్ స్పీసీస్ ఇంటరాక్షన్ ని మనం నెగ్లెక్ట్ చేస్తాము అంటున్నాము. అది రాంగ్. ఆ సేమ్ స్పీసీస్ మధ్య ఇంటరాక్షన్ ఏదైతే అది పాపులేషన్ లెవెల్ సరిపోతుంది. బట్ కమ్యూనిటీ లెవెల్ మనకి వచ్చేటప్పటికి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆర్గానిజమ్స్ ఉంటుంది. విత్ ఇన్ the habitat లో సేమ్ స్పీసీస్ కాదు, డిఫరెంట్ స్పీసీస్ యొక్క మధ్య ఇంటరాక్షన్స్ నెగ్లెక్టింగ్ కాదు, డిఫరెంట్ స్పీసీస్ మధ్య ఇంటరాక్షన్స్ విత్ ఇన్ హ్యాబిటాట్. ఒక హ్యాబిటాట్ లో హ్యాబిటాట్ డిఫరెంట్ స్పీసీస్ మధ్య ఇంటరాక్షన్స్ మొత్తము మనము అవ్వడం వల్ల దానివల్ల కమ్యూనిటీస్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇది రాంగ్ అనమాట. సోన్లీ ఇది కూడా wrong wrong statement. Let see the next one, ninth one మనం చూసినట్టయితే the ecosystem function independently of biosphere operating as isolated units. ఇది రాంగ్ స్టేట్మెంట్ అయింది. ఎందుకంటే బయోస్పియర్ యొక్క smallest unit ecosystem unit ecosystem అనమాట. అది ఇండిపెండెంట్ గా ఫంక్షన్, బయోస్పియర్ లో డిపెండెంట్ గానే ఉండి స్మాలెస్ట్ యూనిట్ గా అది పనిచేస్తుంది. అందుకనే మనం ఏమంటాము, ఇది wrong statement, independently wrong statement. ఎందుకంటే ఎకోసిస్టమ్ అనేది ఇది is ecosystem is structural and functional unit of biosphere. So obviously ecosystem functions independently of biosphere అనేది రాంగ్. బయోస్పియర్ లో ఒక భాగం, ఆ భాగంలోనే అది స్ట్రక్చరల్ అండ్ ఫంక్షనల్ యూనిట్ గా బయోస్పియర్ ని రిప్రజెంట్ చేస్తుంది. సో అది ఆపరేటింగ్ ఐసోలేటెడ్ యూనిట్స్ లో కాదు, బయోస్పియర్ కి లైక్ దానిలో పార్ట్ గా ఉంటుంది అదే అనమాట. టెన్త్ స్టేట్మెంట్ మనం చూస్తే ecosystems are static environments where no exchange or interactions take place between organisms and their surroundings. ఇది రాంగ్ స్టేట్మెంట్ ఏంది, ఎందుకంటే ఇంటరాక్షన్ ఇక్కడ లాట్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ జరుగుతుంది, లాట్స్ ఆఫ్ ఇంటరాక్షన్స్ జరుగుతుంది, మెటీరియల్ ఎక్స్చేంజ్ లాట్ జరుగుతుంది విత్ ఇన్ the ecosystem. ఇది రాంగ్ స్టేట్మెంట్ అనమాట. నో ఎక్స్చేంజ్ అనేది wrong statement. This are not static, this are dynamic environments. Ecosystems are dynamic environments where lots of exchange and interactions take place between organism and their surroundings అని ఇచ్చినట్టయితే అది కరెక్ట్ స్టేట్మెంట్ అవుతుంది. లెవెన్త్ స్టేట్మెంట్ మనం చూసినట్టయితే ecosystems are only composed of living beings excluding the physical environment from the structure and function. Only composed of అన్నాడు కదా, ఇది రాంగ్ అండి. ఎందుకంటే గిన మనకి ecosystems are the structural and functional unit of biosphere consisting of both, excluding కాదు, consisting of both living beings, physical interact physical environment with interactions and material exchange between them. ఇది జరుగుతుంది. ఆబ్వియస్లీ ఇక్కడ ఏమేమి జరుగుతుంది, it ecosystems are only composed of living beings excluding the physical environment from their structure and function. ఇది రాంగ్ స్టెప్. ఎందుకు ఎకోసిస్టమ్లో ఏమేమి ఉంటుందంటే we need to understand both living beings plus physical environment యొక్క మధ్య ఇంటరాక్షన్స్, ఇంటరాక్షన్స్ జరుగుతుంది, దాంతోపాటు ఇంటరాక్షన్స్ ప్లస్ మెటీరియల్ ఎక్స్చేంజ్ కూడా జరుగుతుంది వాటి మధ్య. So living organism, non living entities మధ్య ఇంటరాక్షన్స్ అండ్ మెటీరియల్ ఎక్స్చేంజ్ కూడా జరుగుతుంది ఎకోసిస్టమ్లో. So this statement is wrong statement. And twelfth మనం చూసామంటే abiotic components of an ecosystem include solely living parts, neglecting factors like energy, rainfall and temperature. Abiotic factors లో ఇవి ఉండవు అంటున్నాడు, నెగ్లెక్టింగ్ ఫ్యాక్టర్స్ ఇది అంటున్నాడు. సో ఇది రాంగ్ స్టేట్మెంట్, ఎందుకంటే ఏబయోటిక్ కాంపోనెంట్స్ ఆఫ్ దీనిలో ఏమేమి ఉంటాయంటే inorganic and non living parts కూడా ఉంటాయి. నాన్ లివింగ్ పార్ట్స్ లైక్ ఏవేవి అంటే గిన ఎనర్జీ కావచ్చు, రైన్ఫాల్ కావచ్చు, like temperature, atmosphere, substratum, everything, latitude, altitude, latitude, altitude ఇవన్నీ కూడా ఉంటుంది. సో ట్వెల్త్ స్టేట్మెంట్ అనేది రైట్ కాన్సెప్ట్ అది. Then will go to the then will go to the thirteenth one. Thirteenth one చూసినట్టయితే primary producers in ecosystem cannot synthesize carbohydrates through photosynthesis and only rely on external food factors. Primary producers photosynthesis చేయబడి రాంగ్ స్టేట్మెంట్, ఎందుకంటే ప్రైమరీ ప్రొడ్యూసర్స్ లో ఏ వస్తాయి? Primary producers is important. Green blah green plants వస్తాయి, ప్లస్ సర్టెన్ బ్యాక్టీరియా ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది, కొన్ని బ్యాక్టీరియా. వీటిలో క్లోరోఫిల్ అనేది ఉంటుంది. క్లోరోఫిల్ అది obviously they will synthesize the carbohydrate photosynthesis చేస్తూ and they rely only on external food sources అన్నాడు. సో ఎక్స్టర్నల్ ఫుడ్ సోర్సెస్ మీద కాకోకుండా దే వాటి అవే ప్రిపేర్ చేసుకుంటాయి అనమాట. సో ఇది రాంగ్ స్టేట్మెంట్. ఫోర్టీన్త్ మనం చూసినట్టయితే consumers in ecosystem solely depend on plants for food and they do not contribute to the food chain అన్నాడు. ఇది రాంగ్ స్టేట్మెంట్, ఎందుకంటే కన్జ్యూమర్స్ ఎప్పుడు ఎకోసిస్టమ్ లో అది మైక్రో కన్జ్యూమర్స్ కావచ్చు, మ్యాక్రో కన్జ్యూమర్స్ కావచ్చు, ఫుడ్ చైన్ లో చాలా ఇంపార్టెంట్ పార్ట్ ప్లే చేస్తాయి. ఫుడ్ చైన్ లో చాలా they do not contribute to food chain అనేది రాంగ్. ఫుడ్ చైన్ లో చాలా ఇంపార్టెంట్ కాంట్రిబ్యూట్ చేస్తాయి. దానిలో ఫుడ్ చైన్ లో ప్లాంట్స్, అనిమల్స్ అన్ని పార్టిసిపేట్ చేస్తాయి. That will help in food chain లో పార్టిసిపేట్ చేస్తే ఏం జరుగుతుందంటే న్యూట్రియంట్ సైక్లింగ్ అండ్ డీకంపోజిషన్ అనేది జరుగుతుంది. So obviously consumers food food chain లో పార్టిసిపేట్ చేస్తూ న్యూట్రియంట్ సైకిల్కి న్యూట్రియంట్ సైక్లింగ్ అండ్ డీకంపోజిషన్ కి ఫెసిలిటేట్ చేస్తారు. ఇది రైట్ కాన్సెప్ట్ అండి. దాని తర్వాత మనం ఫిఫ్టీన్త్ చూసినట్టయితే కింద ecosystem services have no significance in sustaining human life and do not contribute to the factors like food production, water purification and climate regulation అంటారు. సో ఎకోసిస్టమ్ ఈ ఫంక్షన్స్ అన్ని చెయ్యవు అంటున్నాడు అనమాట. Do not contribute ఈ ఫంక్షన్స్ అన్ని చెయ్యవు అంటున్నాడు. అది రాంగ్ స్టేట్మెంట్ అండి. ఎందుకంటే ఎకోసిస్టమ్ సర్వీసెస్ ఇవి ఫుడ్ ప్రొడక్షన్ కానీ, వాటర్ ప్యూరిఫికేషన్ కానీ, క్లైమేట్ రెగ్యులేషన్ కానీ, కల్చరల్ సర్వైవల్స్ కానీ అవన్నీ హ్యూమన్ లైఫ్ సస్టైన్ అవ్వడానికి, మళ్ళీ ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ మెయింటైన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో నో సిగ్నిఫికెన్స్ అనేది wrong. Significance in sustaining human life and do not contribute to, so ఇది కూడా wrong. They will contribute to sustaining human life and maintaining environmental balance కూడా హెల్ప్ అవుతుంది. ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ కూడా హెల్ప్ అవుతుంది. సో ఎకోసిస్టమ్ సర్వీసెస్ అని ఎప్పుడైతే చేస్తుందో అవి హ్యూమన్ లైఫ్ సస్టైన్ అవ్వడానికి, ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. And they will contribute to lots of food production, like water purification, climate regulation, వీటన్నిటిలో కూడా భాగం అవుతుంది. సిక్స్టీన్ స్టేట్మెంట్ చూసినట్టయితే ecotones are zones where only ecosystem exist with no transition or diversity present between them. మీరు ఎప్పుడైనా ఒక అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఎకో సిస్టమ్ ఉంటుంది అనుకో, ఇంకో ఎకో సిస్టమ్ ఉందనుకో, ఒక ఎకో సిస్టమ్ అబ్రప్ట్ గా ఎండ్ అయ్యి ఇంకో ఎకో సిస్టమ్ అబ్రప్ట్ అవ్వదు. ఒక ఎకో సిస్టమ్ కి ఒక ఎకో సిస్టమ్ కి ఎండ్ అవుతూ, ఒక ఎకో సిస్టమ్ ఇలా ఎండ్ అవుతూ ఇంకో ఎకో సిస్టమ్ ఇలా స్టార్ట్ అవుతూ పోతుంది అనమాట. స్టార్ట్ అవుతూ పోతుంది ఇలా. ఈ మధ్యలో ఈ జోన్ చూసామంటే ఈ ఎకో సిస్టమ్ లో కొన్ని ఫీచర్స్, ఈ ఎకో సిస్టమ్ లో కొన్ని ఫీచర్స్ రెండు ఇక్కడ ఉంటుంది. ఈ జోన్ ని మనం ఎకోటోన్ అంటున్నాం అన్నమాట. ఎకోటోన్ అంటున్నాం అన్నమాట. ఇక్కడ ఏమంటున్నాడు, ecotones are only ecosystem exist where only one ecosystem exist. Only కాదు, టూ ఎకోసిస్టమ్స్. ఇది ఒక ఎకోసిస్టమ్, ఇక్కడ రెండు ఎకోసిస్టమ్స్ ఉంటుంది with no transition diversity between them. ఇక్కడ ట్రాన్సిషన్ ఉంటుంది, ఎందుకంటే ఈ ఎకోసిస్టమ్ యొక్క ఫీచర్స్ తగ్గుతూ పోతుంది, ఈ ఎకోసిస్టమ్ యొక్క ఫీచర్స్ పెరుగుతూ పోతుంది. కాబట్టి నో ట్రాన్సిషన్ అనేది కూడా రాంగ్, ఇది wrong statement. So obviously right statement, right concept అది. మన రైట్ ఆప్షన్ చూసైతే ecotones are zones or zones of junction between two or more diverse ecosystems such as ఆ ఎకోసిస్టమ్స్ మీరు ఏవే ఉండొచ్చు ఎకోసిస్టమ్స్ అట్లాంటివి అంటే గిన మీరు ఆబ్వియస్లీ రెండు ఎకోసిస్టమ్స్ మధ్య ఉన్నవి అని చెప్పారు. అవి లైక్ మ్యాంగ్రూవ్స్ కావచ్చు, గ్రాస్ ల్యాండ్స్ కావచ్చు, ఈస్చురీస్ కావచ్చు, రివర్ బ్యాంక్స్ కావచ్చు. ఈ ప్రాంతంలో ఆబ్వియస్లీ నీకు ఎకోసిస్టమ్స్ ఎకోటోన్స్ ఫౌండ్ అవుతాయి. ఎందుకంటే మ్యాంగ్రూవ్స్ మ్యాంగ్రూవ్ ఎకోసిస్టమ్ అబ్రప్ట్ గా స్టార్ట్ అవ్వడం, అంతకుముందు ఎండ్ ఇంకోటి వాటర్ ఎకోసిస్టమ్ కానీ ల్యాండ్ ఎకోసిస్టమ్ ఎండ్ అవ్వడం అలా జరగదు. ఆబ్వియస్లీ ఇక్కడ రెండు రెండు లేకపోతే అంతకన్నా ఎక్కువ ఎకో ఎకోసిస్టమ్స్ మెర్జ్ అవుతుంటాయి. ఒకదాని ఫీచర్స్ తగ్గుతుంటాయి, ఒకదాని ఫీచర్స్ పెరుగుతుంటాయి. ఆ ట్రాన్సిషన్ తో అది డైవర్సిటీని రిప్రజెంట్ చేస్తుంది. అది రైట్ స్టేట్మెంట్ అనమాట. సెవెంటీన్త్ చూసినట్టయితే మనము niche refers only the physical habitat of species excluding like factors like food production and chemical requirements. So only physical habitat నే రిప్రజెంట్ చేస్తుంది నిచ్ అంటున్నాడు. సో నిచ్ అంటే అదే, ఎందుకంటే functional role played by organism is called niche అంటాం మనం. ఇది నిచ్ అంటేనే functional role played by organism. So physical habitat మాత్రమే ఉంటుంది అనేది రాంగ్, ఎందుకంటే ఇది లైక్ ఓన్లీ అనేది wrong. Physical habitat excluding factors అనేది రాంగ్, ఎందుకంటే ఇది లాట్స్ ఆఫ్ మనకి కొన్ని biological biological physical and chemical functions ఏవన్నా కానీ, బయాలజికల్ ఫంక్షన్ కానీ, ఫిజికల్ ఫంక్షన్ కానీ, కెమికల్ ఫంక్షన్స్ ఏవన్నా కానీ that are necessary for survival, అవన్నీ ఒక ఆర్గానిజం పనిచేస్తుంది. ఆ ఆర్గాని ఆ ఫంక్షనల్ రోల్నే మనం నిచ్ అంటాం అనమాట. అది important. So biological niche, physical niche, chemical niche అట్లా ఏదో some like lots of only physical habitat మాత్రమే ఇంక్లూడ్ చేయదు. ఇది గుర్తుపెట్టుకోండి seventeenth statement. Will go to the next one. Yeah, will note will go to the eighteenth one. Fresh water ecosystems are are always lentic. Lentic అంటే స్టిల్ వాటర్ అండి, lentic. And marine water are always lotic అని ఆప్షన్ ఇచ్చాడు. మనం అది చూస్తే రాంగ్, ఎందుకంటే ఫ్రెష్ వాటర్ ఎకోసిస్టమ్ ఎప్పుడు లెంటిక్ అనేది ఉండదు, ఆల్వేస్ కాదు, లెంటిక్ ప్లస్ లోటిక్ కూడా ఉంటుంది ఫ్రెష్ వాటర్. ఈ లోటిక్ అన్నప్పుడు లైక్ మూవింగ్ వాటర్, లోటిక్ అంటే ఏంటి? Moving water. లోటిక్ వాటర్లో ఏమేమి వస్తుందంటే గిన స్ట్రీమ్స్, రివర్స్ ఇవన్నీ వస్తుందన్నమాట. I'm sorry, lentic fresh water ecosystem can be classified as lotic and lentic. ఇది మనకి లెంటిక్ ప్లస్ లోటిక్ అన్నా. దీనిలో లోటిక్ లో మూవ్మెంట్, వాటర్ మూవ్మెంట్ ఉంటుంది. ఆ లోటిక్ లో ఏవి ఉంటాయంటే స్ట్రీమ్స్ కానీ రివర్స్ కానీ ఇవన్నీ ఉండడం జరుగుతుంది. దాంతోపాటు లెంటిక్ లో ఏవేవి ఉంటుందంటే కనుక పూల్స్ కానీ పాండ్స్ కానీ కొన్ని లేక్స్ స్టాగ్నెంట్ గా ఉంటుంది అవి కానీ అవన్నీ లెంటిక్ లో వస్తుంది. So fresh water ecosystem only lentic ఉంటుంది అనేది wrong. Fresh water ecosystem pools, ponds, lakes రూపంలో స్టిల్ వాటర్ లెంటిక్ కూడా ఉండొచ్చు, లోటిక్ కూడా ఉండొచ్చు. Then will go to the nineteenth. Nineteenth మనం చూస్తే estuaries are less productive than like estuaries are less productive than adjacent rivers, coastal bays due to the due to their mix of fresh water, salt water due to lack of nutrients అన్నాడు. ఇది రాంగ్ స్టేట్మెంట్, ఎందుకంటే ఈస్చురీస్ ఎప్పుడు హై ప్రొడక్టివ్ జోన్ ఉంటుంది, లెస్ ప్రొడక్టివ్ కాదు, హై ప్రొడక్టివ్ జోన్ ఉంటుంది. Where fresh water from river meets ocean water, fresh water river water రెండు మూవ్ అవడం వల్ల అక్కడ lots of foaming of mix tidal actions వల్ల మనకి న్యూట్రియంట్ అనేది ఎక్కువ జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుంది, ఇంక్రీజ్ ప్రొడక్టివిటీ ఉంటుంది అక్కడ, leading to lack of nutrients కాదు, న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటుంది, ల్యాక్ ఆఫ్ న్యూట్రియంట్స్ కాదు, న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటుంది. దాని ద్వారా ఏమవుతుందంటే ఇంక్రీజ్డ్ ప్రొడక్టివిటీ ఉంటుంది. సో నీకు ఒకటే ఒకటి estuaries are high productive zones అంటే కరెక్ట్, అది అది గుర్తుపెట్టుకున్న కాన్సెప్ట్. ట్వంటీ మనం చూసినట్టయితే ecotones are static boundaries with abrupt changes between ecosystems where species composition remain constant unaffected by environmental gradients. So environmental gradients వల్ల అవి ఎఫెక్ట్ అవ్వవు ఎకోస్టోన్ లో అని అని అంటున్నాడు. ఇది మనం చూస్తే రాంగ్ స్టేట్మెంట్, ఎందుకంటే ఎకోసిస్టమ్స్ లో గ్రేడెడ్ are continuous zone ఉంటుంది, అబ్రప్ట్ చేంజెస్ ఉండదు, గ్రేడెడ్ చేంజెస్ ఉంటుంది ఆర్ కంటిన్యూస్ చేంజెస్ ఉంటుంది. అంటే where one ecosystem transition to other characterized by Changes in species composition across environmental gradients across అవి ఎన్విరాన్మెంటల్ గ్రేడియంట్స్ ఏవి ఉండొచ్చు? సెలెనిటీ పెరుగుకుంటూ పోవచ్చు, తగ్గుకుంటూ పోవచ్చు. ఆల్టిట్యూడ్ హైట్ తగ్గుకుంటూ పోవచ్చు, పెరుగుకుంటూ పోవచ్చు. టెంపరేచర్ పెరుగుకుంటూ పోవచ్చు, తగ్గుకుంటూ పోవచ్చు. ఇవన్నీ ఎన్విరాన్మెంటల్ గ్రేడియంట్స్ తో సూచిస్తుంది ఈ జోను. సో ఇది రాంగ్ అనమాట. అబ్రప్ట్ చేంజెస్ ఉంటుంది అనేది wrong statement. Twenty first statement మనం చూస్తే ecotones are large scale landscape features that encompass entire ecosystem rather than being and smallest unit of landscape classification. ఇది రాంగ్ స్టేట్మెంట్. ఎందుకంటే ఎకోటోన్స్ అనేది smallest with in the ecosystem లో స్మాలెస్ట్ ల్యాండ్స్కేప్ అనేది ఎకోటోన్. ఇది గుర్తుపెట్టుకో. ఒక ఎకోసిస్టమ్ లో స్మాలెస్ట్ లాంగ్వేజ్ ల్యాండ్స్కేప్ ఉంటుంది ఎకోటోన్ అనేది. Like smallest ecologically distinct landscape అంటే మనము లైక్ ఈ ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో చేంజ్ మనం చూసినట్టయితే స్మాలెస్ట్ చేంజ్ కనిపిస్తుంది ఎకోటోన్ లో. దాని తర్వాత కొత్త ఎకోసిస్టమ్ ఫామ్ అయినప్పుడు మేజర్ చేంజ్ కనిపిస్తుంది. సో ఇది important understanding, rather than being smallest unit of. And it also helps ఈ స్మాలెస్ట్ ల్యాండ్స్కేప్ లో ఉన్న ఈ మైన్యూట్ చేంజ్ ఏమని అనిపిస్తుంది అంటే ల్యాండ్స్కేప్ మ్యాపింగ్ కి ల్యాండ్స్కేప్ మ్యాపింగ్ కి అండ్ క్లాసిఫికేషన్ సిస్టమ్ కి హెల్ప్ అవుతుంది. అంటే ఎకో సిస్టమ్ ఈ ఎకో సిస్టమ్ ఇంకో ఎకో సిస్టమ్ ఫామ్ అవుతుంది, ఆ క్లాసిఫికేషన్ దానికి హెల్ప్ అవుతుంది ఎకోటోన్స్ అనేది. ఇది ఇంపార్టెంట్ అండి. I thought like lots of ఈ కాన్సెప్ట్స్ అన్ని మీకు హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ఈ సిరీస్ మీకు నచ్చినట్టయితే మీరు దయచేసి like so that I continue with this series. ఒకవేళ మీకు ఎంతమంది లైక్ చేశారనే దాన్ని బట్టే నాకు అర్థమవుతుంది ఇది కంటిన్యూ చేయాలా వద్దా అనేది. సో I think ఈ కాన్సెప్ట్స్ లో మీకు ఏదన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు కామెంట్ చేయొచ్చు, so that like that will be helpful to all. ఇంకొన్ని మీరు కొన్ని కాన్సెప్ట్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు. And try to like, subscribe and share to your friends. ఇది ఎంత ఎక్కువ రీచ్ ఉంటే కన్నా ఈ సిరీస్ ఇంకా ఎక్కువ కంటిన్యూ చేయడానికి నాకు మోటివేషన్ వస్తుంది. Thank you అండి. Have good time.